నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరుగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్.
ఆత్మీయులైన పాత్రికేయ మిత్రులకు నమస్సులు. పెద్దలారా, ఆత్మీయులారా, వైఎస్ఆర్ గారి పరిపాలన ఐదు సంవత్సరాలు రైతు రాజ్యం నడిచింది. తర్వాత జగనన్న పరిపాలనలో ఐదు సంవత్సరాలు రైతు రాజుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రైతు పాలన నడిస్తే ఇప్పుడు వచ్చినటువంటి పాలకులు రైతు ఆ రోజు రైతే వెన్నుముక ఈ రాష్ట్రానికి అనుకుని జగనన్న వైఎస్ఆర్ గారు పరిపాలిస్తే ఆ రైతు వెన్నుముక విరిచి పరిపాలిస్తున్నటువంటి పాలన ఈరోజు కొనసాగుతుంది. నిజంగా కూడా ఆ రోజు విత్తనాలు ఇచ్చిన, ఎరువులు ఇచ్చిన, వ్యవసాయ పనిముట్లు ఇచ్చిన తొంభై శాతం సబ్సిడీకి ఇచ్చి, రైతు భరోసా లాంటి పథకాలు ఇచ్చి, రైతుకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించి, రైతు ఎవరి దగ్గరికి వెళ్ళి దేగి అనకుండా రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి ప్రతి గ్రామ పంచాయతీలో రైతుకు గిట్టుబాటు ధర కల్పించి, పంటలకు నష్టం వస్తే ఉచిత పంటల బీమా కల్పించి రైతును ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రైతు అదే ఆశించాడు. వీళ్ళు చెప్పిన హామీలు నమ్మారు. ఇరవై వేలు ఇస్తాం, ముప్పై వేలు ఇస్తాం, రకరకాల హామీలు ఇస్తే నమ్మారు రైతులు. ఈరోజు రైతులు కోరుకుంటున్నారు, అయ్యా నువ్వు ఇచ్చే డబ్బుగా దేవుడి గరిగా మా రైతు జీవితాలని నాశనం చెయ్యకు అని. ఈరోజు ఆ రైతులకు న్యాయం చెయ్యాలని ఈ ఏ ప్రభుత్వం అయితే ఈరోజు రైతులకు వ్యతిరేకంగా వెళుతుందో ఆ ప్రభుత్వాన్ని రైతులంతా కలిసి ప్రశ్నించి నిలదీసి రైతుకు న్యాయం చేసేలా పోరాటం చెయ్యాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు సంకల్పించింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి అందరూ ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి పెద్ద ఎత్తున వేలాదిగా రైతులతో కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వస్తే రైతులు వినతి పత్రం తీసుకోవడానికి కూడా కలెక్టర్ గారు సిద్ధంగా లేరు. జాయింట్ కలెక్టర్ గారు అంతకన్నా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కనుక, రైతులంటే ఈ ప్రభుత్వానికి నచ్చదు కనుక అధికారులను కూడా లేకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, రైతులకి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద చర్చించండి, ఈ రైతులకి ఈ రకంగా న్యాయం చేయండి అని అడగడానికి వచ్చాం. మేము ఎక్కడ ధర్నా చేయడానికి రాలేదు, నిరసన చెప్పడానికి రాలేదు, ఎక్కడ కూడా మేము ఆందోళన చేయడానికి రాలేదు. కేవలం వచ్చింది రైతులకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టి కంటే కలెక్టర్ గారి దృష్టికి తేవడం. కలెక్టర్ గారి దృష్టికి తేవడం అంటే రైతుకు న్యాయం జరగాలని కోరుకోవడం. ఒక రైతులకు న్యాయం జరగాలని కోరుకొని ఒక వినతి పత్రం ఇద్దామని వస్తే శాసనసభ్యులు, మాజీ మంత్రులు, సాక్షాత్తు జెడ్పీ చైర్మన్, ఈ జిల్లా ప్రథమ పౌరురాలు అమ్మ ఇక్కడే ఉంది, ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు ఆమె ఆమె వచ్చింది. ఇంతమంది నాయకులు వచ్చారు, మాజీ మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈ జిల్లా ప్రథమ పౌరురాలతో కలిసి వస్తే ఆ వినతి పత్రం తీసుకోవడానికి కూడా అధికారులు సిద్ధంగా లేరంటే ప్రభుత్వం నుంచి ఎంత గొప్ప ఆదేశాలు వచ్చాయో అర్థమవుతుంది. వాళ్ళ ఆదేశాలు రాకపోతే తలా ఒక దిక్కుకి వెళ్ళిపోరు. తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయారంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేటటువంటి సమాచారాన్ని, మెసేజ్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. ఏదేమైనా కూడా మా నాయకుడు ఆనాడు రాజశేఖర్ గారు, మా ప్రీతమ నాయకుడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు రైతే రాజుగా పరిపాలించాడు. మరలా రైతును రాజును చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులతో కలిసి కంటిన్యూస్గా పోరాటాలు కొనసాగిస్తుంది. రైతు రాజును చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయని కూడా తెలియజేసుకుంటున్నాం.
ప్రకాశం జిల్లాలో అందరు ఇన్ఛార్జీలు రైతులను కలిసి రైతుల కోసం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ వరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏడు నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదులే లేదు. ఈ నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి రెండు వేల ఇరవై వేల రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతులు నోట్లో మట్టి కొడుతున్నారా? ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ గారు అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్యూర్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్యూర్మెంట్ మొత్తం అక్కడే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే పేరు మార్చారు, రైతు భరోసా ఇక్కడ లేదు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు. నా తాత్కాలికంగా ఒకటి రెండు పెట్టినా కూడా దాంట్లో అసలు సెంటర్లు ఎవరు లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో పదిహేడు వందల యాభై రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ పదిహేడు వందల యాభై రూపాయలు కాదు పదమూడు వందలు పద్నాలుగు వందలు ఇచ్చే పరిస్థితి లేదు. అది కాకుండా వర్షాలు పడుతున్నాయి, ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది, అదేవిధంగా కలర్ మారుతుంది. వీటిలందరికీ భరోసా ఎవరిస్తారు? అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంతకుముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ విధంగా ర్యాలీకి వచ్చేసి కలెక్టర్ గారు లేరు కాబట్టి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండి రైతుల కోసం పోరాడతామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం రైతులకు ఇచ్చేటటువంటి రుణాలను కానీ, రైతులకు ఇస్తున్నటువంటి ఆ ఇన్సూరెన్స్ని కానీ, అలాగే ఇస్తానన్న ఇరవై వేల రైతులకి ఆసరా కానీ ఏమీ ఇవ్వకుండా ఎగ్గొట్టడంతో పాటు పూర్తిగా రైతుల యొక్క సంపదని ఆవిరి చేస్తున్నట్టుగా దళారుల్ని మోకరించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పంట యొక్క రేటుని దిగిపోయేలాగా చేసినటువంటి దళారీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడుతుంది. మిర్చి గతంలో ఇదే నవంబర్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు క్వింటాలు పదహారు వందల నుంచి రెండు వేలు అమ్మితే ఇవాళ వెయ్యి రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి, అంటే సగానికి సగం పడిపోయింది. పత్తి ఆరు వేల ఐదు వందల రూపాయలు మా ప్రభుత్వంలో నవంబర్లో ఉంటే ఇవాళ నాలుగు వేల రూపాయలు పడిపోయింది. అంటే రెండున్నర వెయ్యి రూపాయలు సగానికి సగం పడిపోతున్నటువంటి పరిస్థితి. మిర్చి కానీ ధాన్యాన్ని కానీ పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందలు ధాన్యం అమ్మింది అప్పుడు డెబ్బై ఐదు కిలోల బ్యాగ్. ఇవాళ వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలు, అది కొనే నాదుడు లేనటువంటి పరిస్థితి. టమాటా రూపాయికి కూడా కొననటువంటి పరిస్థితి. అదే మాత్రం హెరిటేజ్లో అయితే యాభై రూపాయలకి టమాటా అమ్ముతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రాష్ట్రం ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని సంపూర్ణంగా నాశనం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం గురించి ఎవరన్నా మాట్లాడడానికి వస్తే అధికారుల్ని వాళ్ళ యొక్క జేబు సంస్థ వ్యక్తులుగా మార్చేసుకొని ఇవాళ ఇంతమంది వస్తుంటే కూడా బాధ్యత కలిగినటువంటి కలెక్టర్ గారు ఇక్కడ లేకుండా వెళ్ళిపోవడం అంటే ఇది బాధ్యత రాహిత్యం కాదా? ప్రజల వైపును మాట్లాడేటటువంటి ప్రతిపక్షానికి ఇచ్చేటటువంటి గౌరవం మీరు ఇదా? ఈ రకమైనటువంటి పరిపాలన కూటమి ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అంటే వారి దగ్గర ఉన్నటువంటి దళారుల్ని ప్రోత్సహించడానికి, వారి దళారులకి దోచిపెట్టడానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని ఆవిరి చేసి వాళ్ళు దొంగలించడానికే ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి పూనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా నీటి సంఘాలు. నీటి సంఘాలంటే ప్రతి ఒక్కరికి రైతులకి అవసరమైనటువంటి సంఘం అది, అందరూ ఉండాలి. కానీ రేపు ఎలక్షన్స్ ఐదవ తారీఖు ఇచ్చినటువంటి డేట్ని మార్చేసి రేపటి డేట్లో ఇచ్చి ఈ రోజు వరకు దానికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరు, ఓటర్లు ఎవరు, ఎక్కడెక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, దానికి సంబంధించిన వివరాలు ఎవరికి ఇవ్వకుండా ఈ గోప్యంగా ఎందుకు ఈ ఎలక్షన్స్ జరపాలని చూస్తున్నారు అంటే రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డారు కాబట్టి, రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు కాబట్టి ఈ ఎలక్షన్స్ను కూడా జరగనీయకుండా చేయాలనే కుతంత్రంతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి తక్షణం దీన్ని ఆపివేయాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. రైతుల్ని దగా చేస్తే రైతులు మీ వెన్ను విరవడానికి సిద్ధంగా ఉంటారనేది ఈ కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోవాలని మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే ఒక రకమైనటువంటి పందాన్ని కానీ వీరు అవలంబిస్తే రోడ్ల మీద ధర్నాలకు కూడా వెనకడుగు వేయమని మీ ద్వారా కూడా కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి, అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి చెవిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం ప్రారంభం ఏదైతే ఉందో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి రావటం కోసం మొట్టమొదటిగా ఎంచుకున్నటువంటి ఒక ఉద్యమం. ఈరోజు మీరు పారిపోవచ్చు కలెక్టర్ ఆఫీస్ వదిలేసి, కానీ మేము తలుసుకుంటే మీ ఇళ్లను కూడా ముట్టడించగలం. రైతులు ముఖ్యం కాదని మీరు భావిస్తే, ప్రతిపక్షం చెప్పే మాటలు మీకు అవసరం లేదని మీరు భావిస్తే, న్యూట్రల్గా ఉండాల్సినటువంటి ఆఫీసర్స్, బ్యూరోక్రాట్స్ మీరు పాలక వర్గానికి వంగినట్టుగా కనపడుతుంది. పాలకవర్గం చేతుల్లో మీరు కీలు బొమ్మలుగా మారినట్టు కనపడుతూ ఉంది. ఇది కాదు బ్యూరోక్రసీ అంటే. మీకు పాలకపక్షమైనా అంతకన్నా ప్రతిపక్షానికి మీరు అవకాశం ఇవ్వాలి. ప్రతిపక్షం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించే గొంతుగా ప్రజా ప్రతిపక్షాన్ని చూడాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీ తరపున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ర్యాలీగా వస్తూ ఉంటే వేలాది మంది పోలీసులు పెట్టారు. ఏం చేయాలనుకున్నారు అంటే ఒంగోలులో స్వేచ్ఛ వాయువులు లేవా? రాష్ట్రం అంతా ఇదే పరిస్థితా? ఇలాంటి పరిస్థితులు ఉంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుసగా జనవరి మూడు దాకా మూడు ప్రోగ్రాంలు ఇవ్వటం జరిగింది. ప్రజల్ని కదిలిస్తాం, ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం, ఆఫీసర్లు దాక్కుంటే ఇళ్లలోంచి కూడా లాక్కొస్తాం. ఇది మంచి పద్ధతి కాదు ఆఫీసర్స్కి. రాజకీయ పార్టీలు, ఎన్నికలు, ఓటమి గెలుపు సర్వసాధారణం. కానీ గెలిచిన వాళ్ళ తప్పునే మేము పనిచేస్తామంటే ఇది చాలా విచిత్రమైనటువంటిది. రైతు పక్షపాతిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి రైతు వ్యతిరేకంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు రైతుల పక్షాన లేడు. ఉచిత కరెంట్ అంటే కరెంటు తీగల మీద బట్టలే ఆరేసుకోమన్న పెద్ద వ్యక్తి ఆయన బట్టలు ఆరేసుకుంటే ఏమైందో తర్వాత చూపించారు. ఈరోజు రైతులకు ఉన్నటువంటి సబ్సిడీలు ఇవ్వకుండా రైతులకు ఇస్తామన్నట్టు మీ ఎన్నికల ప్రామిస్ని దూరంగా నెట్టేసి మీరు డైవర్షన్ పాలిటిక్స్లోకి వెళ్ళిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవడడిగినా ఏం చేయాలో అవసరం లేదు. మీకు తెలుసా, బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ ఏమైందో పారిపోయింది, శ్రీలంక ప్రైమ్ మినిస్టర్ ఏమైందో పారిపోయింది, ఇటీవల సిరియా ప్రైమ్ మినిస్టర్ ఏమయ్యాడో బంగ్లాను వదిలిపెట్టి పారిపోయారు. ఆ దశలోకి తెచ్చుకోబోకండి. మీరు పాలకులుగా మూడు పార్టీలు కలిపి మీ జుట్లు ముడేసుకొని కేంద్రంతో ఒప్పందం కుదుర్చు.
రైతు అనేవాడు రోడ్డు మీదకి వచ్చేసాడు. ఎన్నో కోటి ఆశలతోటి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని చెప్పి ఎదురు చూశాడు. రెండు సీజన్లు అయిపోయినాయి, ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది. పెట్టుబడి మొత్తం అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆర్భాటంగా మొదలుపెట్టినటువంటి పథకం ఇరవై వేల రూపాయలు మీకు ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇస్తే మేము ఇరవై వేలు ఇస్తాం మీకు అని చెప్పి నమ్మబలికి ఆరు నెలలు అయినా కూడా మొహం చాటేసినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు రైతాంగాన్ని తీవ్ర మరి ఇబ్బందికి నెట్టేసి వారిని దగా చేసిన పరిస్థితి మనం చూస్తాం. ఈ పరిస్థితి ఎంత దారుగా దారుణంగా ఉందంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులు అనే వాళ్ళని గాలికి వదిలేసింది.
వారు ఎన్నో మరి ఆశలతోటి గత పాలకులు అందించినటువంటి ఆ యొక్క సహాయాలు ఇంకా మెరుగ్గా అందిస్తారని చెప్పి ఆశపడ్డారు. అది రైతు భరోసా కార్యక్రమం కానివ్వండి, వైఎస్ఆర్ ఉచిత పంట బీమా కానివ్వండి, అట్లాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, మరి అకాల వర్షాలకు తడిచినటువంటి ధాన్యానికి మరి మద్దతు ధర పలుకుతూ ప్రభుత్వం కొన్ని కార్యక్రమం కానివ్వండి, మరి ప్రభుత్వం మరి ఆధునిక దేవాలయ రైతులకు ఆధునిక దేవాలయాలుగా రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి చూసి రైతులు బెంబేలెత్తిపోతా ఉన్నారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఆరు నెలల కాలంలో ఎన్ని రైతు ఆత్మహత్యలు జరిగాయో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతా ఉన్నాం. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతులు రోజు రోడ్డున పడ్డారు. రైతులు ఈరోజు వారికి రావాల్సినటువంటి ఆ యొక్క ఉచిత పంట బీమా, ఆ డబ్బులు గత పాలకులు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వమే భరించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ యొక్క బీమా ప్రీమియం అమౌంట్ కట్టలేక బ్యాంకుల చుట్టూ తిరుగుతూ కాళ్ళు అరిగేలాగా ఈ బాధలు తట్టుకోలేక మరి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఈరోజు మనం చూస్తాం. ఈరోజు రైతులకు అండగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు ఈ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రైతులకు మద్దతు తెలుపుతూ ఈరోజు వారి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటినీ కూడా మెడలు వంచైనా కూడా అమలు చేసే దిశలో రైతాంగానికి మేము అండగా ఉంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అట్లాగే మా నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మా శాసనసభ్యులు, అట్లాగే మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ వాళ్ళందరం కలిసి ఈరోజు రైతులకు అండగా నిలబడుతూ రండి, మీకు మేము పూర్తిగా మద్దతు తెలుపుతాం, ఏవైతే మీ డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు మేము సాధించేంత వరకు మేము పోరాటం చేస్తాం, మీకు అండగా నిలబడతామని చెప్పి ఈరోజు వారిని వారి పూర్తిగా వారికి మద్దతు తెలుపుతూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రధానమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మీరు చెప్పినటువంటి ఆ యొక్క అన్నదాత సుఖీభవ ఆ ఇరవై వేల రూపాయలు మీరు ఎప్పుడు ఇస్తారు? రెండు సీజన్లు అయినా పెట్టుబడి అవసరం. ఖరీఫ్ పంట అయిపోయి ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయింది, ఇంతవరకు అతిగతి లేదు. ఉచిత పంట బీమా ఏదైతే మీరు చెప్తా ఉన్నారో క్రాప్ వారీగా అది ఇంతవరకు అమలు చేయలేదు. అంతేకాకుండా మద్దతు ధర ఇచ్చే కార్యక్రమంలో ఇంతవరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చెప్పినారు? వాట్సాప్లో ఒక ఫోన్ ఒక ఒక మెసేజ్ పెట్టండి, హాయ్ అని పెట్టండి, ఎమ్మడే లారీలు వస్తాయి, ఎమ్మడే బండ్లు వస్తాయి, ఎమ్మడే వెహికల్ వస్తాయి, ఎక్కడ కావాలంటే అక్కడ కొనేస్తామన్నారు. హాయిలు లేవు, హలోలు లేవు, పెట్టిన కాడికి పెట్టిన వాట్సాప్లో మెసేజ్లు పెడుతూనే ఉన్నాం, వాట్సాప్తో పరిపాలన అంటా ఉన్నారు. అంతా మళ్ళా బూటకం.
మళ్ళా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే రుణమాఫీ అని చెప్పి రైతులు మోసం చేశారో అదే కార్యక్రమం మళ్ళీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి మొదలైంది. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. రైతులకు అండగా నిలబడతాం, రైతుల పక్షాన పోరాటం చేస్తాం. ఈ హామీలు ఏవైతే ఇచ్చినారో అన్నీ కూడా బేషరతుగా అమలు చేసేంత వరకు ఉద్యమ బాట పడతాం. ఈరోజు అధికారులు కలెక్టర్ కానివ్వండి, మరి జేసీ గారు కానివ్వండి, మరి వ్యవసాయ శాఖ అధికారులు కనీసం వాళ్ళని ఉండాలి కదా, ఎవరు కూడా లేరు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.